మనము krishnashtamiని ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉగ్రసేన మహారాజు ఉండేవాడు. అతను ప్రముఖ యాదవ వంశానికి చెందిన రాజు. ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు. కంసుడు చాలా అత్యాశపరుడు. ఎలాగైనా రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని తన తండ్రైన ఉగ్రసేనుని చెరసాలలో బంధించి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. కంసుడు చెల్లెలైన devaki మరొక యాదవ రాజైన వసుదేవుడిని వివాహం చేసుకుంటుంది. కొత్తగా పెళ్ళైన devaki వసుదేవులను కంసుడు తన రథంలో తీసుకెళ్తున్న సమయంలో ఆకాశవాణి కంసుడితో ఇలా చెబుతుంది. ఓ కంస, నీ చెల్లెలి వివాహం జరిపించి ఆనందంగా తీసుకెళ్తున్నావే, కానీ వారికి పుట్టే 8వ సంతానం చేతిలోనే నీ మరణం అని ఆకాశవాణి కంసుడితో చెబుతుంది. అప్పుడు కంసుడు, ఓహో, devaki 8వ బిడ్డ నన్ను చంపుతుందా? తను ప్రాణాలతో ఉంటే బిడ్డకు జన్మనిస్తుందని కంసుడు తన చెల్లెలైన దేవకిని చంపడానికి సిద్ధపడతాడు. devaki భర్తైన వసుదేవుడు కంసుని అడ్డుకొని, దేవకికి పుట్టే 8వ సంతానం నిన్ను వధిస్తుంది కదా, మేము మాకు పుట్టే పిల్లలందరినీ నీకు ఇస్తాము, నీవు వారిని చంపవచ్చు, నా భార్యైన దేవకిని వదిలిపెట్టు అని వసుదేవుడు కంసుడితో ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీదున్న తీపితో devaki వసుదేవులను ఒక చెరసాలలో బంధించి వారికి కాపలా ఏర్పాటు చేస్తాడు. devaki వసుదేవులకు మొదటి బిడ్డ పుట్టిందని తెలియగానే కంసుడు చెరసాలకు చేరుకుంటాడు. కంసుడి రాకను చూడగానే devaki వసుదేవులు 8వ సంతానమే కదా నిన్ను చంపేది, కాబట్టి ఈ బిడ్డని వదిలిపెట్టు అని ఏడుస్తూ ప్రాధేయపడతారు. కానీ కంసుడు వారిని పట్టించుకోకుండా ఆ బిడ్డను తలక్రిందులుగా పట్టుకొని నేలకేసి కొడతాడు. ఇలా ప్రతిసారి బిడ్డ పుట్టగానే కంసుడు రావడం, devaki వసుదేవులు కంసుని బ్రతిమాలటం, కంసుడు ఆ బిడ్డని చంపడం జరుగుతూ వచ్చింది. కానీ 8వ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో కూడిన వర్షం పడుతున్న సమయంలో జన్మిస్తాడు. అతనే srikrishnuడు. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు. వసుదేవుడికి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావించి బిడ్డను తీసుకొని యమునా నది వైపు నడుస్తాడు. ఆ ప్రదేశం మొత్తం నీటి వరదల్లో మునిగి ఉన్నప్పటికీ ఆశ్చర్యంగా వసుదేవుడు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. అలా వసుదేవుడు నదిని దాటి yashoda నందనాల ఇంటికి వెళ్తాడు. అదే సమయంలో yashoda ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అదెంతో కష్టతరమైన ప్రసవం కాబట్టి yashoda స్పృహలో ఉండదు. వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుడిని ఉంచి ఆ ఆడపిల్లను తీసుకొని తిరిగి కారాగారానికి వస్తాడు. ఆడపిల్ల ఏడవడంతో నిద్రలేచిన కాపలా వాళ్ళు కంసుడికి వార్తను చేరవేస్తారు. కంసుడు అనుమానంతో ప్రశ్నించగా నిజంగా ఆడపిల్లే పుట్టిందని కాపలా వాళ్ళు చెప్తారు. కంసుడు కారాగారానికి రావడంతో, ఇది కేవలం ఆడపిల్ల, ఒకవేళ మగపిల్లాడు పుడితే నిన్ను చంపేవాడేమో, కానీ ఇది ఆడపిల్ల, నిన్నేమీ చేయలేదు, కాబట్టి ఈ బిడ్డను వదిలేయమని devaki వసుదేవులు కంసుని ప్రాధేయపడతారు. ఆడపిల్లే అయినప్పటికీ అది వారి 8వ సంతానం కనుక ఆ ఆడపిల్లను కూడా చంపాలని కంసుడు ఆ బిడ్డను తలకిందులుగా పట్టుకొని నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి నుండి జారి గాలిలో ఎగురుతూ నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది. ఇటు గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకైనప్పటికీ ఒక సాధారణ గోవుల కాపరిగా పెరిగాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన srikrishna జన్మించిన అష్టమినే నేడు krishnashtamiగా జరుపుకుంటున్నాము. ఆ చిన్ని కృష్ణుడు అంటే ఇష్టమున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై srikrishna.